ఇటువంటి రాజకీయ వ్యవస్థలో మనం ఉన్నప్పుడు నిజంగానే ఆలోచన చేసుకోవాలనిపిస్తాం. అసలు మనం తప్పు చేస్తా ఉన్నామా లేకపోతే ప్రజలు తప్పు చేస్తా ఉన్నారా అనేది. ఇన్నిసార్లు మోసపోయినటువంటి ప్రజలు మళ్ళీ ఇంకొకసారి మోసపోవడానికి సిద్ధమయ్యారని అంటే ఆర్టీసీ బస్సులు ఫ్రీగా ఇస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు ఒక బిడ్డకి ఇవ్వలేని అమ్మఒడిని మూడు ముగ్గురు బిడ్డలకు ఇస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా ఇస్తుంటే రాష్ట్రం శ్రీలంక అయిపోతుందంటే ఇవాళ ఇరవై వేల రూపాయలు ఇవ్వగలుగుతారా? ఇవన్నీ ఏ మేరకు సాధ్యం అవుతాయి? అసలు ఏ ఏ రకంగా అసలు అమాయకత్వం అనుకోవాలా లేకపోతే పిచ్చని అనుకోవాలా? ఏ ఆలోచనతో నిజంగా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని మనసుకి తీసుకోవాలో కూడా నిజంగా అర్థం కానటువంటి ఒక పెద్ద మిలియన్ డాలర్ల ప్రశ్న కింద కనిపిస్తా ఉంది. ముఖ్యమంత్రి గారిని ఒక ట్రాన్స్ లో పెట్టి చుట్టూ ఒక కవచం కింద ఉండి ధనుంజయ రెడ్డి గారు లాంటి పనికి మాలిన చెత్తాధికారులు ఏ ఎమ్మెల్యే అయినా ఏదైనా ఒక అర్జీ పట్టుకుని వెళ్తే ఆయన రూమ్ బయట ఆయనే ముఖ్యమంత్రి లాగా గంటల తరబడి కూర్చోబెట్టడం, కూర్చుని కూడా కాదు నుంచుని, లోపలికి వెళ్తే ఆయనకి తీరిక లేనట్టుగా ఎమ్మెల్యేతో మాట్లాడడానికి కూడా తీరిక లేనట్టుగా రెండు నిమిషాలు కూడా మాట్లాడకుండా మేము తీసుకొచ్చినటువంటి పనులను సరిగ్గా అర్థం చేసుకోకుండా ముఖ్యమంత్రి కార్యాలయం దగ్గరికి ధనుంజయ రెడ్డి దగ్గరికి పదిసార్లు తిరిగినప్పుడు అదే పనిగా రేపు ఎల్లుండా అని చెప్పి ఐదు సంవత్సరాలు గడిపాడు. పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం భూములకి సంబంధించినటువంటి రైతులకి నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పని అడిగితే రేపు ఎల్లుండా అని చెప్పి ఐదు సంవత్సరాలు గడిపాడు. విదేశీ విద్యా దీవెనకి సంబంధించినటువంటి కాపు విద్యార్థులు, పేద విద్యార్థులకు సంబంధించినటువంటి బకాయిల్ని క్లియర్ చేయండి అని అంటే రేపు ఎల్లుండా అని చెప్పి ఐదు సంవత్సరాలు గడిపాడు. ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఏదైనా వెళ్ళి చెబితే ముఖ్యమంత్రి గారు ఓ ప్రగాఢమైన నమ్మకంతో, ఒక గుడ్డి విశ్వాసంతో ఈ ధనుంజయ రెడ్డి గారిని బయట నుంచి పిలవడం, ఆయనకి చెప్పడం, ఏ కాగితం ఆయన చేతిలోకి వెళ్ళినా ఇక అంతే సంగతులు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గెలిచినా ఓడినా అతను నిజంగానే రియల్ హీరో. కేవలం అతను ఎవరినైతే నమ్ముకున్నాడో అతని చుట్టూ ఉన్నటువంటి క్వార్టరీ, అతని చుట్టూ ఉన్నటువంటి పనికిమాలిన కొంతమంది అధికారులు కలిసి వ్యవస్థను భ్రష్టు పట్టించారు. ఆయనని తప్పుదో పట్టించి ఆయనని ఒక ఒక ట్రాన్స్ లో ఉంచేటటువంటి ప్రయత్నం చేశారు తప్పితే వాస్తవానికి ఆయన మనసు కానీ ఆయన కమిట్మెంట్ కానీ నిజంగా భారతదేశంలో ఇతర ఏ ముఖ్యమంత్రిని కూడా మనం చూడము అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. ఈ పాయింట్ నోట్ చేసుకోండి అన్న. నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో పది లక్షల రూపాయలు కూడా పనిచేయనటువంటి ఆ గ్రామంలో ఇరవై కోట్ల రూపాయల పనులు చేసే ఆ గ్రామంలో ఇవాళ ఆ గ్రామంలో వెయ్యి ఓట్లు మైనస్ వచ్చింది నాకు. అది నా తప్ప నాకు నేను ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. ఇరవై కోట్ల రూపాయలు పనులు చేయడం తప్ప, అది నాదా తప్పు అనేది ఖచ్చితంగా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయాల్లో ప్రజలు మారాలో మేం మారాలో ఆలోచించుకోవాల్సినటువంటి సమయం ఖచ్చితంగా ఆసన్నమైంది. కాపుల కోసం రిజర్వేషన్ల కోసం ఏమో ముద్రగడ పద్మనాభం గారు రోడ్లు ఎక్కి ఆయన తన్నులు తింటాడు, ఆయన భార్యను తిట్టించుకుంటాడు, ఆయన ఇంట్లో వాళ్ళని ఈడ్చుకెళ్లేటట్టు చేయించుకుంటాడు, ఆయన పనికి మాలోడు ముద్రగడ పద్మనాభం. కాపుల కోసం కష్టాలు వచ్చినప్పుడు ఏ రోజు కనీసం కన్నెత్తి చూడనటువంటి నాయకులు, పెద్ద పెద్ద నాయకులు, వాళ్ళు గొప్ప గొప్ప హీరోలు. వాళ్ళని చూసి కాపులందరూ మాలాంటి వాళ్ళని పనికి మాలిన వాళ్ళ కింద చూస్తారు కాపులు, వాళ్ళేమో పెద్ద పెద్ద హీరోల కింద కనిపిస్తారు. ఈ హీరోలు ఏం చేస్తారో కూడా చూద్దాం.